అండి, welcome to my channel. ఏ ఫెస్టివల్కైనా కానీ మనం ప్రిపేర్ చేసేది ట్రెడిషనల్ రెసిపీ అంటే పూర్ణం బూరెలు. ఈసారి పూర్ణం బూరెలు కాకుండా కొంచెం వెరైటీగా పెసల బూరెలు చేసుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత విధంగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్ వరకు పెసల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో వాటర్ పోసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని 5 to 6 hours వరకు నానపెట్టుకోవాలి. ఇలా నానిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసి బాగా మెత్తగా ఉడికించాలి. ఇలా ఉడికిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో అందులో హాఫ్ కప్ వెండి కొబ్బరిని వేసుకొని 5 to 6 యాలకులు కూడా వేసుకొని 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో హాఫ్ కప్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో 1 కప్ యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు మనం ఉడికించిన పెసలు కూడా అందులో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా బాల్స్ అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో 1 కప్ మైదాని యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకొని 1 పించ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన దానివల్ల స్వీట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. వాటర్ వేస్తే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ పూర్ణం అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది కాబట్టి మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఈ పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు కలపకుండా ఒక సైడు పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి అవి కాలిన తర్వాత మరోవైపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వకముందు కలుపుతూ ఉంటే అవి పగిలిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిల్ని ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసల బూరెలు రెడీ. ఇవి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.